అందరికి నమస్కారం బా.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఫోటో ఒకటి తీసుకుందాం.
బాగుండాలని భగవంతుడు కోరుకుంటున్నా. All the best, all the best. మీకు అందరికి మీకు అందరికీ కూడా
All the best.
లేదంట సార్
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
ధన్యవాదాలు.
మాట్లాడ్డంట, మళ్ళీ మాట్లాడతాడు.
మీకు అందరికీ ధన్యవాదాలు. పవిత్ర పుణ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం అలా నేనే వస్తాను కదా. First all the best. అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. పుణ్యక్షేత్రంలో ఉన్నాం, భగవంత్ సన్నిధి మంచి జరగాలని బాగా ఫోటో తీసుకున్నాం.
వెనక్కి పెట్టరా
ఆమని నమస్తే sir. One second sir. Voice తీసుకోండి బా.
సార్, నేను మాట్లాడినాడు గురు.
ఇంకా రేపు రేపటితో లాస్ట్ మూడు రోజులు ఇన్స్పెక్షన్స్. ఏంటి
Ration card sir.
నువ్వు రావో ఇదో నువ్వు వెళ్ళరా. తమ్ముంది నాన్న.
ఏం ఓకే, అంత గెస్ కొడుతున్నాడు.
నమస్కారం అందరికీ. నమస్కారం, నమస్కారం, నమస్కారం సార్. నమస్కారం
సెకండ్ ఒక ఫోటో ఉంది ఎత్తుకుందాం.
సార్. ఒక ఫోటో సార్. సార్ అందరికీ నమస్కారం. ట్వంటీ ట్వంటీ ఫోర్ తిరుపతికి వచ్చాం. ఆ, tirumalaలో వచ్చి పూజ చేసుకొని అందరికీ పూ ప్రే చేశాను, బాగుండాలి అందరూ. ఆ, ఈ twenty twenty four and twenty twenty ఫోర్లో నేను తమన్ గారి అమెరికా టూర్ వెళ్తున్నాం ప్రోగ్రామ్కి. బాగా జరగాలి మీ ఆశీర్వాదంతో. అండ్ మా ఫ్రెండ్ బ్రదరు శేఖర్ అన్న ఇక్కడ ఉన్నారు, చిన్న మ్యూజిక్ డైరెక్టరు ఆయన కూడా. And Geethamma first lady of Sound department engineer, and my family is here. So I pray everyone good health and wealth and God bless. Always your takurdum ta takurdum ta ti takurdum ta drum Sivamani.
Sir, any special program in India sir?
Special program, so many programs ఇండియాలో ఇప్పుడు ఎన్నో ప్రోగ్రామ్ వాయించాము. ఇప్పుడు వాయిస్తూనే ఉంటున్నాం. జపాన్ వెళ్తున్నాను ప్రోగ్రామ్కి.
Special movies sir?
Special movies వచ్చి ఇప్పుడే రజనీకాంత్ గారిది రిలీజ్ అయింది, సూపర్ స్టార్ది లాల్ సలాం వాయించాను ఏఆర్ రెహమాన్కి. తర్వాత మిర్చి, గుంటూరు మిర గుంటూరు గుంటూరు కారం అది వాయించాను. అండ్ చాలా పిక్చర్లు వాయించినాం Hindi. So please listen good music. God bless everyone. Govinda Govinda Govinda.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.